బండి వెనక బండి గట్టి, ఏది పాట ఉన్నది కదా, బండి వెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఆ పాట లెక్కున్నది. రజతోత్సవ జాతర మేడారాన్ని తలపించే ఏర్పాట్లు, అందరి చూపు బీఆర్ఎస్ సభ వైపే, సభపైనే. జాతరకు వెళ్ళినట్టు ఎడ్ల బండ్లపై ఎలికతుర్తికి బయలుదేరుతున్న ప్రజలు, చీమల దండుల పాదయాత్రలు, డజన్ల మంది వైద్యులు, 10 చోట్ల ప్రాథమిక చికిత్స కేంద్రాలు, 2,500 మంది వాలంటీర్లు, ముమ్మరంగా సాగుతున్న ఏర్పాట్లు సమీక్షిస్తున్న పోచంపల్లి పెద్ది సుదర్శన్ రెడ్డి. నేడు సభాస్థలానికి కేటీఆర్. రజతోత్సవ సభకు యాత్రగా వెళ్తున్న ఎడ్ల బండ్లను ఆత్మకూర్ ఎస్ మండలం నెమ్మికల్ దండు మైసమ్మ ఆలయం వద్ద ప్రారంభించి బండి నడుపుతున్న మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. చూడండి, కాసేపు ఈ ఎడ్ల బండిని కాసేపు 1 కిలోమీటర్ సేపు, కిలోమీటర్ దూరం అంతసేపు నడిపి దిగుతాడు మళ్ళీ జగదీశ్వర్ రెడ్డి గారు. తర్వాత ఇక వీళ్ళే కొట్టుకొని పోతారు. ఇవాళ 23, సభ 27వ తారీఖు. ఈ 4 రోజులు ఎక్కడ పంటారు, ఎక్కడ తింటారు? మీరు బాగా అర్థం చేసుకోవాలి. నేను బీఆర్ఎస్కి వ్యతిరేకంగా మాట్లాడడం కాదు, కానీ మన సామాన్య ఓటర్లను ఇట్లనే ఉంచుతారు, ఇంత అనాగరికంలోనే ఉంచుతారు. ఎవరికి ఏమొస్తుందనే బీఆర్ఎస్ సభకు ఎడ్ల బండ్లు కట్టుకొని పోవాలి, దేనికి పోవాలి చెప్పుర్రి? కేసీఆర్ గారు మాట్లాడుతా అంటే, కేటీఆర్ గారు మాట్లాడుతా అంటే మనం టీవీల ముందు కూర్చొని చూడొచ్చు కదా, చూడొచ్చు కదా. ఆయన ఏం చెప్తాండు, ఆయన ఏందంటాడు అనేది మనం వినొచ్చు కదా. వీళ్ళు సరిగ్గా ఇక రేపు 12 గంటలకే మా స్పీచ్ అన్నప్పుడు 12 గంటలకే వస్తారు ఏసీ బస్సుల నుండి. ఇక మీరు ఎండలల్లా ఆ చీమలు మాడినట్టు, ఆ పురుగులు మాడినట్టు మాడి మాడి మసైపోతారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రజతోత్సవ సభ పేరు మీద ఏ ఒక్కరైనా చనిపోయినా అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పాపం కిందనే లెక్కబడుతుంది. బాగా గుర్తుపెట్టుకోరు. ఎండలో అత్యంత భయానకంగా కొడుతున్నాయి. వాళ్ళకు సకాలంలో నీళ్ళు అందుబాటులో ఉండాలి, సకాలంలో వాళ్ళకు ఫుడ్ అందుబాటులో ఉండాలి. వాళ్ళు తల దాచుకోవడానికి నీడ కోసం మీరు టెంట్లు వేస్తారా, లేకపోతే లాడ్జీలు మాట్లాడతారా, లేకపోతే హోటళ్ళు మాట్లాడతారా, మీరు ఏం మాట్లాడతారో, ఏ సౌకర్యం కల్పిస్తారో కానీ ఒక్కరి ప్రాణానికి కూడా హాని కావద్దు. మీ గొప్పతనాన్ని చాటుకోవడానికి, మేము ఇంత పెద్ద వీరులను శూరులమని చెప్పుకోవడానికి మీరు బాగానే సభను నిర్వహిస్తాను, సంతోషం. కానీ ఈ సభ వల్ల ఒక్కరి ప్రాణం పోయినా కేసీఆర్ ప్రాణం ఎంత విలువ, ఆ ఒక్కడి ప్రాణం అంత విలువ. కేటీఆర్ ప్రాణం ఎంత విలువ, ఆ ఒక్కడి ప్రాణం అంత విలువ. కాబట్టి ఏ మాత్రం ఇందులో అటు ఇటు అయినా మీకు చెడ్డ పేరు. ఇంకా దీనికి బండి వెనుక బండి కట్టి మమ్మల్ని ఎడ్ల బండ్లు కట్టి మమ్మల్ని ఎడ్డి గొర్రెలను చేసి 3 రోజుల ముందే జాతరకు పోయినట్టు పోయి సభ కాడ చూసి రావాలన్నట్టు ఈ అజ్ఞానాన్ని నేర్పుతున్నారు అను మా ఓటర్లకు అజ్ఞానాన్ని.
పార్టీల సభలకు ఎవడైతే పైసలు తీసుకోకుండా పోతాడో గవాడు అసొంటోడు ఒక్కడున్నా కూడా రాష్ట్రం బాగుపడుతుంది. ఇవన్నీ పేడ్ బ్యాచీలే. ఈ ఎడ్ల బండ్లు ఇవి ఇదంతా పేడ్ బ్యాచీలు పోయేటియే. కాబట్టి మన సామాన్య ప్రజలకు ఇట్లా వీళ్ళు ఎడ్ల బండ్లు కట్టుకొని పోవాలి మనం. వాళ్ళు మాత్రం దర్జాగా ఏసీ కార్లలో ఏసీ బస్సులలో వస్తారు.